మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
వీరబ్రహ్మం గారి స్వామి గారి టెంపుల్ నిర్మాణము పూర్తి కా కావచ్చింది. అదే సందర్భంగా రేపు మార్చి నాలుగు, ఐదు, ఆరో తారీఖు బ్రహ్మం గారి స్వామి విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా గోవింద గోవింద మాంబ మరియు ఈశ్వరి మాత విగ్రహ ప్రతిష్టాపనకు నాలుగు, ఐదు, ఆరో తారీఖు మార్చి జరగబోతా ఉంది. సందర్భంగా అందరూ కూడా గుంతకల్ పట్టణంలో ఉండే అందరూ కూడా భక్తాదులైతేనే అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఆ విగ్రహ ప్రతిష్టాపనలో అందరూ కూడా భాగస్వాములై ఆ స్వామివారిని ఆశీ ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు పాంప్లెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు మన మన పట్టణంలో ఇంత భారీ ఎత్తున బ్రహ్మం గారి స్వామి మఠ ఆ టెంపుల్ కట్టడం, అదే కులయ్యప్ప గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బ్రహ్మాండంగా ఈరోజు టెంపుల్ కూడా నిర్మాణమైంది. నిర్మాణం కూడా చాలా అద్భుతంగా వాళ్ళు కట్టారు. అంటే దాదాపు గుంటకల్లో మనం కూడా చూసాము, వీరబ్రహ్మం గారి స్వామివారిది ఎక్కడ కూడా ఇంత భారీ ఎత్తున కూడా ఎక్కడ కూడా మనం చేయలే. ఈరోజు మన కుల్లాయప్ప వాళ్ళ కమిటీ గుడి టెంపుల్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున కూడా మన టెంపుల్ నిర్మాణం అయింది. కాబట్టి అందరూ కూడా నాలుగు, ఐదు, ఆరో తారీఖు అందరూ కూడా ఆ పూజ కార్యక్రమానికి అందరూ కూడా భాగస్వాములై ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో ఇంత భారీ ఎత్తున టెంపుల్ మనం కట్టడం, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇటువంటి బ్రహ్మం గారి మఠం మనకి రావడం మన పార్టీకి అయితేనేమి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఇది అందరిపైన ప్రభుత్వం పైన ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే జయరామన్న గారికి కూడా ఆశీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు అందరూ కూడా మా నాయకులు అందరూ కూడా వచ్చారు. తెలుగుదేశం నాయకులు అందరూ కార్యకర్తలు కూడా భారీ ఎత్తున కూడా అందరూ వచ్చి ఈరోజు పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. నాలుగు ఐదో తారీఖు విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ధ్వజస్తంభం కూడా ఆ రోజు కూడా అది కూడా ప్రతిష్టాపన కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పూజ కార్యక్రమానికి మనం అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు బ్రహ్మమంటి గురువు మహానుభావుడు కందిమల్లాయపల్లిలో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి మరి దేవస్థాన నిర్మాణాన్ని నా వంతు ఆయన భాగ్యం కలిగించినందుకు ఈ ఇక్కడ అనంతపురం జిల్లా గుంటకల్లు పట్టణంలో ఇరవై రెండు వార్డు అందులో మరి వాల్మీకి సర్కిల్ ఇంటి కొనకొండల గేటుకు పోయే దారినందు మరి ఈ బ్రహ్మంగారి గుడిని ఎంతో శ్రమపడి మరి బ్రహ్మమంటి గురువు మహానుభావుడు ఎన్నో మాత్యాలు పలికించి ఎన్నో మాత్యాలు చెప్పిన మహా గొప్ప మహాత్ముడు ఎవరంటే ఈ సమాజంలో జరిగేది జరగబోయేది ప్రపంచ దేశాల్లో పేరు పెగ్గాతి కన్నా మరి బ్రహ్మమంటి గురువు సిద్ధంటి శివుడు మహాత్ముడైన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థాన నిర్మాణాన్ని మరి రెండు వేల పదహారు నుండి మరి ఇరవై ఆరో సంవ ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ పోరాటం చేసి మరి మార్చి నాలుగు ఐదు ఆరు మరి ఆరో తారీఖు నందు మరి ఇక్కడ దేవస్థాన గుడి నిర్మాణం పూర్తి అవుతుంది. ఆనాటికి మాత్రం బ్రహ్మంగారి విగ్రహ ప్రతిష్ట, మరి గోవిందమామ విగ్రహ ప్రతిష్ట, ఈశ్వరి మాత విగ్రహ ప్రతిష్ట, అట్లే సిద్ధయ్య మరి ఇక్కడ ధ్వజస్తంభాల స్థాపన కూడా జరగబడును. మరి దానికి ముఖ్యతలుగా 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 కూడా బ్రహ్మంగారి మఠం నుండి బ్రహ్మంగారి పీఠాధిపతి ఏడో ఎనిమిదో తరం మనవడు గారు బ్రహ్మంగారి పీఠాధిపతి, అదేవిధంగా ఈశ్వరి మాత పీఠాధిపతి మరి ఆయన కూడా ఎనిమిదో తరం మనవడు, మరి అదే విధంగా సిద్ధయ్య స్వాముల వారి పీఠాధిపతి ఎనిమిదో తరం మనవడు. మరి వీళ్ళు ఇంకా కూడా మానవులుగా జన్మిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ గుడికి విగ్రహ ప్రతిష్టకు వచ్చి కూడా వాళ్ళ చేతుల మీద ఎంతో గొప్ప కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పేసి భక్తాదులందరూ కూడా మరి ఈ గుడికి పాత్రలుగా అందరూ కూడా చిన్న పెద్ద కులమతాలకు అతీతంగా అందరూ కలిసి కూడా ఈ బ్రహ్మంగారి గుడిని మరి నిర్మాణంగా ఏర్పాటు చేసిన దానికోసం వచ్చేసి ఇక్కడ చుట్టుపక్కల మరి ఆంధ్ర తెలంగాణ మరి అన్ని దిక్కుల నుండి కూడా ఎంతో గొప్ప ఎత్తున వచ్చి కూడా మూడు రోజులు గొప్ప అన్నదాన కార్యక్రమం, మూడు రోజులు హోమములు జరిపి కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా చేస్తున్నందుకు మరి ఈ భక్తులందరూ కూడా దయచేసి దయించి వాళ్ళందరూ కూడా ఈ భగవంతుని ఆశీస్సులకి మరి తోడుండి ఆ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయని చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు బ్రహ్మంగారు మరి గుంటకల్లు పట్టణము మరి ఆరు రుద్రాచల కులాయప్ప అంటే నేను, మరి మా కమిటీ సభ్యులైన మరి మల్లికార్జున గారు, మరి గురప్ప గారు, మరి గాదిలింగ గారు, పుల్లయ్య గారు, మరి కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో కూడా భక్తుల ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున మరి సేవ చేయటానికి అందరూ ముందుకు రావాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాం. మరి అదే విధంగా ఆ రోజు గొప్ప ఎత్తున కూడా మరి గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో కూడా ఈ గుడికి వాళ్ళ చేతుల మీద కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మరి గుమ్మనూరు జయరామన్న అయితేనేమి, గుమ్మనూరు నారాయణ స్వామి అయితేనేమి, గుమ్మనూరు శనారణ అయితేనేమి, గుమ్మనూరు ఈశ్వరన్న అయితేనేమి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళ చేతుల మీద జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మరీ మరీ కోరుతున్నాం.